అంటే యూరియా ఎక్కడా కొరత లేదు, ఎవరైనా కొరత ఉందని చెప్తే జైల్లో పెట్టేసమని చెప్తున్నారు అతను సీఎం స్వయంగా, మన రాష్ట్ర సీఎం. అలా అనొచ్చునా? ఇప్పుడు సీఎం గారు నేను బ్రేకింగ్ న్యూస్ లో చూశాను, మన సభలో ఏదో రాయలసీమ లేదు సభలో ఉన్నట యూరియా కొరత లేదని చెప్తున్నారు మన సీఎం గారు, రాష్ట్ర సీఎం గారు. యూరియా కొరత లేకపోతే ఇదంతా ఏంటి చెప్పండి. సీఎం గారికి ఇదంతా కనబడట్లేదా? ఇదేం కనబడలేదా సీఎంకి? ఆ పవన్ కళ్యాణ్కి ఇది కనబడలేదా? లోకేష్కి ఇది కనబడట్లేదా చెప్పండి. కొరత లేదు కొరత లేదు అని చెప్తారు, స్టేట్మెంట్లు ఇచ్చేస్తాను వాళ్ళు. వాళ్ళ నోటికి ఎలాగో తలగేస్తాను. వాళ్ళకి ఎలా మా రైతుల బాధ వాళ్ళకి ఏం తెలిస్తే చెప్పండి. వాళ్ళేమో ఏసీ రూమ్లో ఉంటారు, స్టేట్మెంట్లు ఇస్తారు. మాకు ఎలా తెలిస్తే చెప్పండి. మా బాధ మీకు తెలియాలంటే రాష్ట్రంలో ఒకసారి చూడండి. ఒక్క యూరియా కట్టు కానీ మీరు నిదానంగా ఒక రైతుకి ఇస్తే మీ మీ మీకు చెప్పు కింద పని పనిచేస్తాం మీ రైతులు. అంత ఆసామాసంగా ఉందా రైతులంటే? ఆ సీఎం.
ఇక్కడ మొన్న వచ్చేటప్పుడు ఉండండి, మొన్న అక్కడ వచ్చాం. వచ్చేటప్పుడు రాండి, మంగళవారం వచ్చాం, బుధవారం రాండి మీకు ఇస్తామన్నారు. మన బుధవారం వచ్చిన మా డ్రైవర్ అన్నారు, నేను వచ్చాను వచ్చాను నేను ఎస్ఐ గారు వచ్చి అన్ని అన్ని ఊరోళ్ళకి ఇస్తాము, మీరు ఈవేళ రండి అన్నారు. ఈవేళ రాజమండలం అని చెప్తాను. మేము ఆంధ్రప్రదేశ్లో కాదా? మీరు మేము ఆంధ్రప్రదేశ్లో కాదా? మీ కేరళ నుంచి వచ్చామా, తమిళనాడు నుంచి వచ్చామా? నాకు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. ఒక బస్తా ఏమంటే ఇస్తే మేము ఉండి ఎకరాలు కొనుక్కోవాలా?